మీ పంటలను శిలీంద్ర దాడుల నుండి నయం చేయడమే కాకుండా వాటిని నిరోధించే శిలీంద్ర సంహారిణి కూడా ఉందని మీకు తెలుసా? అదేనండి, నేను ఆల్ట్రోజ్ గురించి మాట్లాడుతున్నాను. ఇది మీ పంటలలో బ్రాడ్ స్పెక్ట్రమ్ తెగులు నియంత్రణ కోసం రూపొందించబడిన అత్యంత ప్రభావవంతమైన అంతర్వాహిక శిలీంద్ర సంహారిణి. ఇది రెండు క్రియాశీల పదార్థాలు అజాక్సిస్ట్రోబిన్ మరియు డైఫెనోకొనజోల్ని కలిగి ఉంటుంది. ఇవి రెండు శిలీంద్ర వ్యాధికారకాలకు వ్యతిరేకంగా నివారణ మరియు నిర్వహణ చర్యను అందించడానికి కలిసి పనిచేస్తాయి. ఏమ్కో ఆల్ట్రోజ్ పంటలను శిలీంద్ర తెగుళ్ల నుండి రక్షించడానికి మరియు ఆరోగ్యకరమైన పంట పెరుగుదల మరియు అధిక ఉత్పాదకతను నిర్ధారించడానికి రూపొందించబడింది. మీ పంటలకు ఆల్ట్రోజ్ ఎందుకు అవసరమంటే, సమగ్ర తెగులు నిర్వహణ. ఆల్ట్రోజ్ శిలీంద్ర ఇన్ఫెక్షన్ వల్ల పంట నష్టాన్ని తగ్గించి సమర్థవంతమైన రక్షణను అందిస్తుంది. దీర్ఘకాలిక రక్షణ. ఇది దీర్ఘకాలిక అవశేష నియంత్రణను అందిస్తుంది కాబట్టి తరచుగా ఉపయోగించవలసిన అవసరం ఉండదు. దిగుబడి పెంపు. ఆరోగ్యకరమైన పంట మరియు మెరుగైన దిగుబడిని ప్రోత్సహిస్తుంది మరియు మీ లాభాలను పెంచుతుంది. దీన్ని ఉపయోగించడం సులభం మరియు సౌకర్యవంతంగా ఉంటుంది. పంట మొత్తం ఒకేలా పనిచేస్తుంది. దీన్ని లీటర్ నీటికి 1 మిల్లీ మోతాదు చొప్పున వాడాలి. ఇది లక్ష్యంగా పెట్టుకున్న తెగులు ఆంత్రాక్నోస్, బూజు తెగులు, ఆకుమచ్చలు, ఎండు మరియు అగ్గి తెగులు మొదలైనవి. మిరప, పత్తి, మొక్కజొన్న, ఉల్లి, వరి, చెరుకు, టమాటా, పసుపు, గోధుమ, వేరుశెనగ, మినుములు, సోయాబీన్, కాఫీ వంటి పంటలకు స్ప్రే విధానంలో అనుకూలం. కాబట్టి ఈరోజే ఆల్ట్రోజ్ని ఎంచుకుని మీ పంటలను శిలీంద్ర తెగుళ్ల నుండి రక్షించండి. ఈరోజే మా బిగ్యాట్లో ఆర్డర్ చేయండి.